విశాఖలో లోటస్ ఆసుపత్రి వైద్యుల మానవత్వం చాటుకున్నారు. ఇక రవికమతం మండలానికి చెందినటువంటి ఓ గర్భిణి ప్రాణాపాయ స్థితిలో లోటస్ ఆసుపత్రిలో చేరింది. దీంతో వెంటనే స్పందించిన లోటస్ వైద్య సిబ్బంది గర్భిణికి అత్యవసర వైద్యం అందించి ప్రాణాలు కాపాడారు. విజయవంతంగా తల్లి నవజాత శిశువుకు పునర్జన్మనిచ్చారు. ఈ సందర్భంగా గర్భిణీ కుటుంబ సభ్యులు ఆసుపత్రి వైద్యులకు ధన్యవాదాలు తెలియజేశారు. గత 19 ఏళ్ల నుండి కూడా లోటస్ ఆసుపత్రి అంతర్జాతీయ ప్రమాణాలతో వైద్య సేవలు అందిస్తున్నట్టుగా వైద్యులు తెలియజేశారు.
మార్నింగ్ అండి అందరికీ. Thank you for coming. And ఈరోజు మిమ్మల్ని అందరినీ ఆహ్వానించింది ఒక ఇంపార్టెంట్ కేస్ అప్డేట్ ఇవ్వడానికండి. అండ్ ఈ మదర్ ట్విన్స్ ప్రెగ్నెన్సీ, చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల ఒక ప్రైవేట్ హాస్పిటల్ నుంచి మనకి ఇక్కడికి రెఫర్ చేశారు. మదర్ గురించి first twins pregnancy, mother had problems related to platelets and all. అది మా చీఫ్ గైనకాలజిస్ట్ మాధురి గారు చెప్తారు. తర్వాత బేబీస్ గురించి నేను చెప్తానండి.
మదర్ ఒక ప్రైవేట్ హాస్పిటల్ ఉంది. మదర్కి ప్లేట్లెట్ కౌంట్ తక్కువ ఉంది. First she admitted at hospital, bleeding gums, అంటే
బ్లీడింగ్ గమ్స్ అంటే మనకి నోట్లో రక్తం కారడం వల్ల చిగుళ్ళ నుంచి.
నోట్లోంచి రక్తం కారడం వలన తను అక్కడ
మేడం మీరే మాట్లాడండి.
చిగుళ్ళ నుంచి
ఇంగ్లీష్ పర్లేదు మేడం, నో ప్రాబ్లం.
పర్వాలేదా, రక్తం కారడం వలన తను అక్కడ అడ్మిట్ అయింది. అక్కడ వాళ్ళు ఎవాల్యుయేట్ చేసి ప్లేట్లెట్ కౌంట్ అది తక్కువ ఉందని వాళ్ళు అక్కడ ప్లేట్లెట్స్ అవి ఇచ్చి అక్కడ నుంచి పేషెంట్ హ్యాస్ ఏ బ్రెత్లెస్నెస్, ఆయాసంతో ఇక్కడికి రిఫరల్ చేశారు వాళ్ళు. అక్కడ ఇమీడియట్గా వాళ్ళు ఐడెంటిఫై చేసి రిఫరల్ టు మా హాస్పిటల్కి వచ్చింది. వచ్చినప్పుడు ఆవిడ బాగా ఆయాసం ఎక్కువగా ఉండి, తర్వాత బీపీ కొంచెం హై బీపీ ఉండి, ప్లేట్లెట్ కౌంట్ తక్కువ ఉంది. సో ఇమీడియట్గా మేము ఎవాల్యుయేట్ చేసి కార్డియాలజిస్ట్ వాళ్ళందరినీ రిఫరల్ చేసి తనకి హార్ట్ ఫెయిల్యూర్లోకి వెళ్ళింది. ఎనీమియా, హార్ట్ ఫెయిల్యూర్ అండ్ హైపర్ టెన్షన్తో పాటు ప్లేట్లెట్ కౌంట్ బాగా తక్కువ ఉంది. సో మేము అన్ని components, platelets, plasma, fresh frozen plasma and blood అన్ని అరేంజ్ చేసుకుని with our critical team and our neonatology support immediately we are proceeding to the C section చేసాం, సిజేరియన్ సెక్షన్ చేసాం పేషెంట్కి అండర్ జనరల్ ఎనస్థీషియా. ఆ తర్వాత వెంటిలేటర్ మీద తను ఒక 4-5 డేస్ ఉంది. With our critical medical team and our anaesthesia team and our with support, baby was delivered preterm at 30 weeks of pregnancy, she admitted, twin pregnancy. తనకి baby weight one baby is 1.6 kgs, another baby is 1.4 kg baby. Then delivery అయిన తర్వాత కూడా patient is in critical condition. 4 to 5 days he was on ventilator, and our cardiologist and our critical care and our anesthesia team all are well managed, and our management also supported. So with that we managed the patient and the patient was recovered, and now the babies were also discharged with the neonatology support.
Now the mother is okay. Now she was on continuous follow-up. For you have to, she has a chance of heart failure for this is called peripartum cardiomyopathy. Up to 3 to 4 months she has a follow-up with us. Now she is okay.
Okay, good morning అండి. Thank you for coming today for this briefing about a small case, important case. మదర్కి చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి యాంటీనేటల్గా. మేడం సింపుల్గా చెప్పారు కానీ మదర్కి యూజువల్గా కొన్నిసార్లు ఈ ప్రెగ్నెన్సీలో బీపీ పెరిగిపోతుంది అండ్ ప్లేట్లెట్స్ తగ్గిపోతాయి. దాన్ని హెల్ప్ సిండ్రోమ్ అంటారు. ఇది బేసిక్గా సీరియస్ అయిపోతే వాళ్ళకి ఫిట్స్ వచ్చేసి ప్రాణానికే ప్రమాదం అయిపోతుంది. దాంతో ఆయాసం కూడా వచ్చేసింది మదర్కి. మదర్కి వెంటిలేటర్ మీద పెట్టాల్సి వచ్చింది మేడం గారు చెప్పినట్టు. ఆ టైంలో బేబీస్ గురించి మేము ఎక్కువ ఆలోచించలేదు, ఎందుకంటే the first thing is save the mother.
Mother is
And then ఈ కేసులో ఏమంటే అంత మదర్ క్రిటికల్గా ఉండి వెంటిలేటర్ మీద కూడా వెళ్ళినా కూడా మా గైనకాలజిస్టులు చాలా critical care people, critical care డాక్టర్స్తో కలిసి actually we could save the mother and also deliver the babies safely. And ఆ బేబీస్ ఎలానో చిన్న బేబీస్ కావాలి, ఎందుకంటే ఈ టైంలో మదర్కి డెలివరీ చేయకుంటే అలానే బేబీస్ కంటిన్యూ చేస్తే వాళ్ళకి ఆ బీపీ కానీ, ఆ ప్లేట్లెట్స్ కానీ, ఆ లివర్ ఎంజైమ్స్ కానీ, ఆ లివర్ ఫెయిల్యూర్, హార్ట్ ఫెయిల్యూర్ తగ్గదనమాట. డెలివరీ అయితే చేయాల్సిందే, ఎందుకంటే అవి చేస్తే కానీ, డెలివరీ చేస్తే కానీ ఇది బేసిక్గా డెలివరీలో వచ్చే కాంప్లికేషన్ అనమాట. కొంతమందికి వస్తుంది, కొంతమంది పెద్ద సినీ యాక్టర్లు కూడా కొంతమంది చనిపోతుంటారు ఈ కండిషన్ బట్టి. సో ఇది చాలా సీరియస్ కండిషన్. సో ఆ సీరియస్ కండిషన్లో కూడా మా gynaecologist team with critical care team మదర్ని save చేయడమే కాకుండా బేబీస్ని సేఫ్గా డెలివరీ చేసి మాకు నియోనేటాలజీ టీంకి అందించారు. Because our neonatology department is well equipped to treat the small babies, we could save them and we have started all the, మీకు తెలుసు ఆల్రెడీ ప్రీటర్మ్ బేబీస్ అంటే వాళ్ళకి లంగ్స్, హార్ట్, పొట్ట అన్నీ డెవలప్ అయ్యింది సరిగా, దానికోసము వెంటిలేటర్ మీద పెడతాము. అండ్ ఈ పరిస్థితికి వచ్చిన తర్వాత because their economic status they were not able to afford further care అనమాట. ఇంక తర్వాత మేము పెట్టుకోలేమంటే then our hospital has come into role. Management, Mr. Madhu, CEO, has taken up the challenge to give them support for the next 1 month or whatever stay, so that వాళ్ళు పెట్టుకున్నంత తర్వాత వాళ్ళు పెట్టుకోలేమని చెప్పారు కాబట్టి, బట్ మదర్ కండిషన్ క్రిటికల్గా ఉండింది, బేబీస్ కండిషన్ కూడా మధ్యలో ట్రీట్మెంట్ ఆపేస్తే మదర్కి సీరియస్ అయిపోతుంది, బేబీస్ కూడా రికవరీ కారు. ఇంత కష్టమైన, ఎందుకంటే నెక్స్ట్ ప్రెగ్నెన్సీ కూడా మదర్కి the same thing will get repeated.
chance
So మరీ ప్రెగ్నెన్సీ వస్తే మరీ బీపీ, హైపర్ టెన్షన్, ప్లేట్లెట్ తగ్గిపోవడము, మరీ ప్రాణానికి ప్రమాదం జరుగుతుందన్నమాట. సో నెక్స్ట్ ఛాన్స్ ఉంటుంది, కానీ again she'll go through all this. ఇప్పుడు చక్కగా ఉన్న మన ఇద్దరు బేబీస్ని సేవ్ చేయగలిగితే ఇంకా వాళ్ళ ఫ్యామిలీ కంప్లీట్ అవుతుంది. మేబీ సెకండ్ ప్రెగ్నెన్సీ కూడా అవసరం లేకపోవచ్చు. సో that next pregnancy కూడా she will get all these complications. కాబట్టి మేము ఛాలెంజ్గా తీసుకొని ఈ బేబీస్ని ఎలా అయినా రికవరీ చేసి పంపించాలనే ఉద్దేశంతో చాలామంది దాతల సహాయంతో హాస్పిటల్ కూడా we have donated so much of money for the patients, for the babies sake, and almost more than 1 month we have kept these babies in the NICU. And ఇప్పుడు ఇద్దరు బేబీస్ ఆరోగ్యవంతంగా ఉన్నారు. మదర్ కూడా చాలా మటుకు రికవరీ అయిపోయింది. So that those babies and mother happily going home with all the support of hospital management. I congratulate Madhu garu and hospital management giving support for treatment, free treatment almost for 1 month, more than 1 month. So అందరు చెప్తుంటారు అది చేసాం ఇది చేసామని, అది కాకుండా ప్రాక్టికల్గా మీకు, ఎందుకంటే where it is required hospital will come forward and give the free treatment if required and for the sake of the poor patients అనమాట. చాలా కేసులు వస్తుంటాయి, బట్ మా వంతు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ లాగా ఈ ఇద్దరు తల్లిని ఇద్దరు బిడ్డల్ని క్షేమంగా రికవరీ చేసి చక్కగా ఇంటికి పంపిస్తున్నాము. ఆ విషయాన్ని మీ ప్రెస్ ద్వారా wherever it's required definitely in the future also will come forward and do the best from our hospital side. Thank you, thank you one and all. Srinivas.
Good morning అండి. నేను doctor Srinivas Reddy, senior consultant neonatologist and pediatrician from Lotus Hospital. So ఈ కేసు గురించి ప్రత్యేకించి సారు మేడం చెప్పింది కాకుండా అడిషనల్గా చెప్పేది ఏంటంటే, we took it as a challenge. Why? Because mother చాలా క్రిటికల్ స్టేజ్లో ఉన్నది, రిఫర్ అవ్వడం జరిగిందండి. సో ఈ దీంట్లో ప్లేట్లెట్స్ పడిపోవడము, హైపర్ టెన్షన్ ఉండడము, సో పార్షల్ హెల్ప్ సిండ్రోమ్ అంటారు. సో దానివల్ల మదర్ కాంప్లికేషన్ అవి. సో డెలివరీకి ముందు కాల్ వచ్చినప్పుడు mother was very sick. So we take it as a challenge. So ఓటీకి తీసుకెళ్ళినప్పుడు కూడా మదర్ని వెంటిలేట్ అన్న చేయడం అన్నది జరిగింది. అట్ the time ఫాదర్కి కౌన్సిల్ చేసాము బేబీస్ గురించి, అవుట్కమ్స్ గురించి. బట్ ఆ టైంలో they are in panic state. So వాళ్ళకి అంత ఓరియంటేషన్ లేదు. సో మదరే క్రిటికల్గా ఉన్నారు కాబట్టి. సో బేబీస్ డెలివరీ అయిన తర్వాత first baby was okay with mild డిస్ట్రెస్తో పుట్టింది. రెండో బేబీ అన్నది క్రై లేదండి. So immediately we intubated the child, mechanical ventilator connect చేసాము. సో ఆ తర్వాత ఎన్ఐసియు కోర్స్ వచ్చేప్పటికి ఫస్ట్ 3 డేస్ కొంచెం we have gone to the surfactant administration and critical neonatal కేర్లో జరిగే ప్రాక్టీసెస్ అన్నీ చేయడం అన్నది జరిగిందండి. సో వన్స్ అప్పుడు పేరెంట్స్ పిలిచి మాట్లాడినా, ఫాదర్ని పిలిచి మాట్లాడినా సరే, they are not in oriented state. So once the babies get stabilized, ఒక వన్ వీక్ తర్వాత బేబీస్ అనేవి కొంచెం స్టెబిలైజ్ అవ్వడం జరిగిందండి. So but at that time they don't have sufficient finances. So ఆ టైంలో we approached the management so that the finance issues ఉన్నాయని చెప్పగానే, the management has took it as a challenge and వాళ్ళు కూడా with the help of the Doctor VSV Prasad sir and Hema madam support తోటి, సో వాళ్ళు కూడా ఫండ్స్ అరేంజ్ చేయడం అన్నది జరిగిందండి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద. సో దాంతో we could make up these cases. So at the end baby as well as mother కూడా సక్సెస్ఫుల్గా they got recovered. Very happy for that. Okay, thank you.
నా పేరు మధు అండి, జనరల్ మేనేజర్ లోటస్ హాస్పిటల్స్ అండి. We have the fantastic team అండి. గైని.